హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు మదనపల్లి మార్కెట్లో టమాటా దిగుమతులు, ఎగుమతులు. ఈరోజు నేనైతే మార్కెట్లోకి వెళ్ళలేకపోయాను. పాత వీడియో ద్వారానే మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తున్నాను. ఈరోజు అంగళ్ళలో టాప్ రేట్ ఫైవ్ హండ్రెడ్ అయితే తాకిందండి. దీన్ని బట్టి చూస్తే మదనపల్లిలో రేపు ఐదు వందలు టచ్ అయ్యే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇంకా దిగుమతులు ఇవన్నీ, రేట్లు ఇవన్నీ కూడా రేపు పొద్దున్నే నేను మీకు వీడియోలో చెప్తాను. ఇవాళ అయితే మార్కెట్కి వెళ్ళలేకపోయాను, అందుకే ఈ వీడియో ద్వారా మీ అందరికీ ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బటన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. రేపు పొద్దున్న వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా ఎవరైనా లైక్ కొట్టుకోండి, లైక్ కొట్టండి. ఓకే, మరి ఉంటాను, బాయ్.